Hi friends, welcome to my channel. Friends, గుంటూరులో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు గారి శిల్పం అన్నమాట.
ఫ్రెండ్స్, ఒక చిన్న మిస్టేక్, అది గుంటూరు కాదు, నేనున్నది విజయవాడ అనబోయి గుంటూరు అన్నాను.
ఈ మధ్యనే లాంచ్ అయిన అంబేద్కర్ గారి శిల్పం ఫ్రెండ్స్. ఎంత ఉందంటే సగం ఆకాశం వరకు ఉందా అనేంత హైట్ ఉంది. ఇప్పుడైతే ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఆ శిల్పము మన అంబేద్కర్ గారిది. ఇదో ఫ్రెండ్స్ చూడండి, మీకు సెల్లులో చూస్తే ఏ విధంగా ఉందో కానీ మొత్తానికి మాకైతే లైవ్లో చూస్తుంటే ఇది ఆకాశం అంత ఎత్తుందా అనే అంత పెద్ద విగ్రహం ఫ్రెండ్స్. పెద్ద విగ్రహం అనకపోయినా శిల్పం అనొచ్చు. ఎందుకంటే ఈయన విగ్రహం అనేది ఒక ఒక ఆర్ట్ మాత్రమే. ఇది వచ్చేసి మన మనిషి రూపం కాబట్టి శిల్పం ఫ్రెండ్స్. ఇది ఆ పైకి ఎక్కేదానికి కూడా స్టెప్స్ అయితే ఉన్నాయి, కానీ మళ్ళీ వాళ్ళు ఎక్కనిచ్చారు లేదా. మొత్తానికి ఇది చూడండి, సగం ఆకాశం వరకు అయితే కట్టినారు ఈ అంబేద్కర్ గారి శిల్పం. వావ్. దీన్ని చూసేదానికి ప్రతిరోజు వస్తూనే ఉంటారు. చూడండి, సాయంకాలం అయితే ఫుల్ ఒక ఐదు రూపాయల టికెట్ అయితే తీసుకురా. అంతకుముందు ఫ్రీగా ఉన్నారు, ఇప్పుడైతే ఒక ఫైవ్ రూపీస్ అంటే మనిషికి ఫైవ్ రూపీస్ అంటే ఎంతలే రోజుకు వేలల్లో ఉంటుంది వ్యాపారం. చూడండి, ఇదంతా ఒక పార్కు మాదిరి డిజైన్ చేసినారు. ఇంకా ముందుకు పోదాం.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నెమలి ఎంత పెద్ద నెమలో.
ఏంట్రా నెమళ్ళు, ప్రాణంతో ఉండే నెమళ్ళు మాత్రం ఉండే చూడండి ఫ్రెండ్స్. ఇవి నెమలి ఒక ఆర్ట్, కింద వచ్చేసి చెట్టు యొక్క మొక్కలే అనమాట. ఇవి రెక్కల మాదిరి పెట్టారు మొక్కలను. గ్రేట్.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నైట్ టైంలో మాత్రమే వాటర్ వదులుతారన్నమాట ఇక్కడ. ఈ మధ్యలో ఉంది కదా ఈ సర్కిల్, ఇది ఇటుపక్క కూడా ఇంకొక నెమలి కూడా ఉంది చూడండి. మరి సర్కిల్ ఇప్పుడైతే వాటర్ ఏమో తక్కువగా ఉన్నట్టుందో మరి ఏమో కానీ మొత్తానికి అయితే నీళ్లు వదలలేదు. వదిలితే మటుకు అది ఇంకా బాగుంటుంది.
నెమ్మలు చూడు సార్ ఎట్లున్నాయో.
ఉమ్, ఉమ్.
ఆర్ట్ అయినా కూడా నిజంగా నెమ్మలు ఉన్నట్టున్నాయి.
అన్నీ కట్టుకున్నారులే, కట్టెలు కట్టుకొని కట్టినారు, కట్టెలు కట్టుకున్నారు.
కింది నుంచి కట్టినారు సార్, ఓకే. ఆ చెయ్యి కట్టడంలో చెయ్యి అసలు గాలికి ఒకవేళ పడినా అది అంత స్టాండర్డ్గా ఎట్లా కట్టినారని.
అన్నీ అన్నీ ఇనపరాడ్లు అవన్నీ. ఉమ్.
అబ్బబ్బబ్బా, అంత అదే రూపం వేయడం కూడా ఒక అంత పైన వాళ్ళు అంత డేర్ ఉండాలి వాళ్ళకు, ఆ వేసిన వాళ్ళకు.
అంటే వాళ్ళు ఏమి స్కపోల్డింగ్ లేకుండా కట్టారనే బందోబస్తు కింద నుంచి కట్టెలు పెట్టుకొని లేపుకుంటా పోయి తర్వాత కట్టెలు ఉడబీకినారు.
అట్లానే కదా. సరే సరే, ఎంత కింద నుంచి ఒక్కసారి కింద కింద చూచే ఒక్కసారి ఎంత భయం వేస్తుంది. కింద ఒకసారి చూచే రాత్రిలో నీళ్ళు వదిలితే మటుకు బాగుంటుంది. చూసి నీళ్ళు వదిలితే చూసానికి బాగుంటుంది.
హలో, అప్పుడు అదే మీటింగ్ ఉంది, ఎప్పుడు చేసావు నాకు? అదే నాకు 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 ఫోన్ రాలేదు.
భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ శిల్పం. ఆయన సంకలో బుక్ ఒకటి ఉంది చూడండి, దాని మీద ఏం నేమ్ రాసినాడో. ఏంది ఇది? ఇండియా ఒకటి కనబడుతుంది నాకు, పైన ఏదుందో అర్థం కాలేదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూస్తే చూడండి, అంబేద్కర్ జననం కానుంచి ఆయన చేసిన ఉద్యమాలు కావచ్చు, అలాగే ఆయన చేసిన మంచి మంచి పనులు కావచ్చు, అండ్ అలాగే ఆయన చిన్నప్పటి నుంచి ఎదిగిన స్థానాలు, అలాగే ఆయన చేసిన అనుభవాలన్నీ ఇక్కడ ఉన్నాయి.
మెత్తగా అయ్యి తగిలి తగిలి ఎవరు
కానీ అప్పుడు రేటింగ్లు అప్పుడు టైపులు ఇవి కదా. పుట్టువేతలు.
ఆ.
ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అంబేద్కర్ గారి యొక్క రూపము నిజంగా ప్రాణంతో ఉన్నాడా అనే అనే విధంగా ఇక్కడైతే విధంగా విగ్రహం అయితే ఉంది. అండ్ అలాగే ఇది ఆకాశం, సగం ఆకాశం మధ్యలోకి ఉంది అని కూడా అనిపిస్తుంది. ఎవరైనా మామూలుగా ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేసి ఇక్కడ అందులో పార్క్ కూడా ఉంది, అలాగే ఈ శిల్పాన్ని అంతా చూడొచ్చు మనము. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.